హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. మన ఛానల్ వచ్చి Korukonda pandugadu. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చి రెసిపీ వచ్చి మనకి bendakaya vepudu. మనం హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నామండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుని ఇలా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీనికి జిగురు పోవాలంటే కొద్దిసేపు మన ఫ్యాన్ గాలిలో పెడితే దానికి జిగురు ఉన్నది పోతుంది, మన ఫ్రై కూడా బాగా వస్తుంది. లేదు మనం ఆరబెట్టుకోకుండా అప్పటికప్పుడు చేసుకున్నామంటే దీంట్లో కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి అది జిగురు జిగురుగా ఉంటుంది, ఎప్పుడైతే సరిగ్గా రాదు. అందుచేత మనం ఏం చేయాలంటే మనం ముందు కడిగి పెట్టుకున్న బెండకాయల్ని శుభ్రంగా చిన్నగా కట్ చేసుకుని కొద్దిగా సేపు ఒక 5-10 నిమిషాల పాటు ఫ్యాన్ గాలిలో పెడితే ఆ తడి ఆరిపోతుంది. తడి ఆరిపోయిన తర్వాత మనం చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ చూపిద్దామండి. ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను ఆవాలు, ఒక 6 ఎండుమిర్చి, కొన్ని పల్లీలు, 4-5 రెమ్మలు ఎల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. పెనం వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. పల్లీలు వేసుకున్నాం మనం. ఇప్పుడు పల్లీలు ఏం చేయాలంటే కొంచెం దోరగా వేపుకొని పక్కకు తీసుకోవాలి. ముందుగాల పల్లీలు దోరగా వేపుకోవాలి.
తీసుకోవాలి.
చూడండి, దోరగా వేగిని ఇప్పుడు సైడ్కి తీసుకోవాలి వాటిని. మనం ఆల్రెడీ 2 స్పూన్లు వేసాం కాబట్టి ఇంకొక 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి అందులోనే.
ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగాల పెట్టుకున్న జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. చూడండి, జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత మనం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా దోరగా వేగిన తర్వాత మనం నెక్స్ట్ ఏమేయాలో చూస్తుండండి, చూపిస్తాం. ఎండుమిర్చి వేగిన తర్వాత మనం వేసుకోవాల్సింది కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత చిటపటలాడుతుంది, కొంచెం దయచేసి అందరూ దూరంగా ఉండండి. కొంచెం కరివేపాకు వేగింది కాబట్టి మనం ముందుగా కోసి పెట్టుకున్న బెండకాయ ఫ్రై కావాల్సిన బెండకాయ ముక్కలను వేసుకుందాం. మనం ముందు కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు తడి ఆరిపోయింది కాబట్టి చాలా బాగా వస్తుంది ఫ్రై మాత్రం. చూడండి, మన బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కిందన్న తాలింపు పైకి వచ్చేదాకా బాగా తిప్పాలి, కలబెట్టుకోవాలి.
సాల్ట్, పసుపు.
చూడండి, ఇప్పుడు మనం బాగా కలబెట్టాం కాబట్టి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు,
బాగా తిప్పుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అలా చేసుకోవాలి. బాగా కలిగి పెట్టుకుని ఒక్కసారి ఒక 2 నిమిషాలు మాత్రమే మూత పెట్టుకోవాలా. ఒక్కసారి మూత పెట్టుకుని ఒక్క 2-3 నిమిషాల పాటు మగ్గనిస్తే సరిపోద్ది. మనం మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారా ఎలాగా మగ్గినాయో అవి, ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూసారా జిగురు లేదు చూసారండి. మనం ముందుగా కట్ చేసుకుని ఆరబెట్టుకున్నాం కాబట్టి బెండకాయలోంచి జిగురు మాత్రం రాలేదు. ఒక్కసారి మగ్గిన తర్వాత మనం ఇంకా మూత పెట్టే పని లేదు. చూడండి, మనం ఒక్కసారి మాత్రం పెట్టుకుంటే సరిపోద్ది మనకి. ఒకసారి మూత పెట్టి తీసిన తర్వాత ఇంకా మనం మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంట మాత్రం మీడియంలో పెట్టుకుంటే సరిపోద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, చాలా మట్టుకు ఫ్రై అయింది ఇప్పుడు మనకి. కొద్దిగా సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.